పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గతంలో మంత్రిగా ఉన్న శాఖల్లో వేలాది కోట్ల రూపాయల అవినీతి జరిగిందని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆరోపించారు. మంగళంపేట భూముల వ్యవహారంపై ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం మంగళంపేట అడవుల్లో గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమంగా అటవీ సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నారన్న ఆరోపణలపై పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి మరియు వారి కుటుంబీకులు చేసిన అక్రమాలపై ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణ జరపాలన్నారు. ప్రధానంగా పెద్దిరెడ్డి మంత్రిగా పనిచేసిన అటవీ, విద్యుత్ మరియు భూగర్భ గనుల శాఖల్లో వేలాది కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్నారు. మంగళంపేట అటవీ ప్రాంతంలోని భూములే కాక అవినీతి ఆరోపణలు ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ ఆయన పనిచేసిన అన్ని శాఖల్లో ప్రభుత్వం విచారణ జరపాలన్నారు. మదనపల్లి ఘటనపై ప్రభుత్వం పెద్దిరెడ్డి పాత్ర ఉందా లేదా అని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా తనకు సంబంధం లేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉందని తెలిపారు. రాయలసీమ ప్రాంతం నుంచి ఎంతోమంది భూస్వాములు రాజకీయాల్లో రాణించారని, అయితే తమకు ఉన్న భూములను పేదలకు పంచారే గాని ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోలేదని, ఓ సామాన్య కుటుంబం నుంచి వచ్చిన పెద్దిరెడ్డిపై వస్తున్న వేల ఎకరాల అవినీతి ఆరోపణలపై విచారణ జరగాల్సిందేనని పట్టుబట్టారు. తనపై వస్తున్న అవినీతి ఆరోపణలపై పెద్దిరెడ్డి తన నిజాయితీని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ అటవీ భూములు అనేది ఆయనకు రికార్డుల పరంగా ఒక సర్వే నెంబర్లో ఇరవై ఆరు ఎకరాలు, ఇంకొక సర్వే నెంబర్లో సంథింగ్ ఆరు ఎకరాలు ఎంతో దాదాపు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. ఇంకొక పక్క పాత రిజిస్ట్రేషన్స్తో కూడా కలిపితే నలభై ఐదు ఎకరాలు చూపిస్తున్నారు, దాంట్లో డెబ్బై ఐదు ఎకరాలు ఉన్నాయి. దాని విలువ అటవీ అడవి పక్కన ఏనుగులకు భయపడి అటవీ క్షేత్రంలో ఉండేది ఆ మూడు నాలుగు లక్షలు కూడా విలువ. మొత్తం ఆ భూముల విలువ మొత్తం వేసుకున్నా, ఈరోజు ఆయన ఆక్రమించినటువంటి భూములు మొత్తం విలువలు వేసుకున్నా, ఒక ముప్పై ఎకరాలు అడిషనల్గా ఆయన ఆధీనంలో ఉంటే ముప్పై ఎకరాలు ఇంటూ మూడు అయితే తొంభై తొంభై లక్షలే. తొంభై లక్షలు కాదు, వేల కోట్ల అవినీతి జరిగింది. దానిపైన ఫోకస్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అది చాలా చిన్నది. ఈరోజు ఆ చిన్న కార్యక్రమంలో కూడా అటవీ భూములను ఆక్రమించుకోవడం అనేది, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆయన వివరణ ఇచ్చారు. నేను రామచంద్రారెడ్డి గారికి చెప్పేది కూడా, ఈ ప్రాంతంలో రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తిగా మీ పైన వచ్చినట్టు అభిన అభియోగాల్ని నిజాన్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే